మంచి కాంపిటీషన్ జత. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెటపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా పగ్గాలు సారథ్యం వహిస్తున్నటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, గౌరవ సర్పంచ్ గారి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మొదటి రౌండ్లు.
కొడుతున్నారు ఎద్దులు అసలుకి. సన్న సన్న.
పన్నెండవ జత వారు బయలుదేరే వాళ్ళ, పదకొండవ జత వారు పోటీ నుంచి డ్రా చేసుకున్నారు.
సాలు ఉన్నాడు కదా. ఏ
పన్నెండవ జత వారు బయలుదేరేవారు.
ఎవరు పడు అన్నది సదాసు ఇక్కడే సదాసు పెట్టుకునే.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న రంగన్న గారు, ప్యాపిలి ప్యాపిలి మండలం, నంద్యాలజిల్ల వారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా అండి. పగ్గాలు సారథ్యం వహిస్తున్నటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు సర్పంచ్ గారి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా.
ఓకే ఇదానికి ఇదానికి ఇది దుంకుతాను.
మామూలు ఫస్ట్ నుంచి చేస్తారు దాన్ని, ఫస్ట్ నుంచి చేస్తారు దాన్ని.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. పన్నెండవ జత వారు బయలుదేరారు.
పది ఇద్దరు బావ బావ ఇద్దరు పడతారు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, పింగట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. పన్నెండవ జత వారు సిద్ధంగా ఉండాలా. వంద అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, పింగట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ దుమ్ముకి ఏమైనా తెలియదు సెల్లులో.
కదన్నా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, దిల్లెట్టపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి పోటీలో ఉన్నాయి. రైతు సోదరులారా, కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆహాహా. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా. రైతు సోదరులారా, కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆహాహా. పగ్గాలు పోరాటం వేస్తున్నటువంటి బచ్చల భాస్కర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం నాలుగు నిమిషాలు. ఆ! ఆహాహాహా. రైతు సోదరులారా, కేకలు, విజిల్స్. ఆ, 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 ఆ.
ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పోతుంది మెజార్టీ బద్వేలు బై ఎలక్షన్. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇటనే ఉంటాయి రౌండ్ రౌండ్కు. పన్నెండవ వారు ప్రతి కాలు కట్టుకుని సిద్ధంగా ఉండాలా. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రంగన్న గారు ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాలజిల్ల వారి జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్ లో స్పాన్సర్ అవుతాయి. కానీ గట్టి సొమ్మ కాదు, ముందే చెప్పలేం. పదహారవ జత కూడా మంచి కాంపిటీషన్ జతనే. సమయం రెండు నిమిషాలు. పదహారవ జతకు ఈ జతకు మంచి పోటీ ఉంటుంది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో తొంభై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాస్ పెట్టాలా రైతు సోదరులారా, కేకలు కేరింతలు. ఆహాహా. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్. చంద్రహాస్ రెడ్డి గారు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్.
పాని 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 పాని.
ఉన్న కర్ర సిద్ధంగా ఉండాలి. నా కర్ర కర్ర. పదిహేడవ రెండు ఐదు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో ఈ రౌండ్లో ఒక్క దూరాన్ని లాగితే రూపాయలు కన్సలేషన్.
సర్పంచ్ పుల్లేటపల్లి గ్రామం చెన్నకొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల మూడు వందల నలభై నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి పదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రన్న చంద్రబాబు రెడ్డి అన్న, వెయ్యి రూపాయలు కన్సలేషన్,
આવી જાય કશી આવી જાય હતી.
వెయ్యి రూపాయలు కన్సలేషన్. భాస్కర్ రెడ్డి కన్సలేషన్ వెయ్యి రూపాయలు,
వెయ్యి రూపాయలు కాదు, ఇరవై వేలు.
వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి గౌరవనీయులు చంద్రబాబు రెడ్డి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరిగింది. అంటే లేదు పెద్ద గట్టిగా క్లాప్స్ పెట్టాలా? వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి చంద్రబాబు రెడ్డి గారు గౌరవనీయులు పెద్దలైనటువంటి వెయ్యి రూపాయలు కన్సలేషన్. గట్టిగా క్లాప్స్ పెట్టాలా? Okay, thank you పెద్దమ్మ.